మీడియా మిత్రులందరికీ నమస్కారం. Thank you. భారత రాజ్యాంగం భారత పార్లమెంట్లో ఆమోదం పొంది ఏడున్నర దశాబ్దాలు పూర్తవుతున్న సందర్భంగా భారత పార్లమెంట్ లోపల సుదీర్ఘంగా భారత రాజ్యాంగ నిర్మాణం పట్ల జరిగినటువంటి కార్యక్రమాలు, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల అవలంబించిన తీరు పట్ల దేశవ్యాప్తంగా ప్రజల్ని చైతన్యవంతం చేయాలని చెప్పి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. జరిగిన వాస్తవాల్ని ప్రజలకు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడికి పిలవడం జరిగింది. చాలా మంది కాంగ్రెస్ ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి ఐదున్నర దశాబ్దాన్ని గమనిస్తే అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి కార్యక్రమాల్ని జయంతుల్ని వర్ధంతులకి మాత్రమే పరిమితం చేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని గౌరవించలేదు, రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించలేదు. మేమేదో మేము అధికారంలోకి వచ్చినాం కాబట్టి కాంగ్రెస్ మీద బురద జల్లాలనే ఉద్దేశం కొద్ది చెప్పట్లేదు. ఎక్కువ సమయం తీసుకోకుండా ఒక ఐదు ముక్కల లోపల మొత్తం కట్టే కొట్టే తెచ్చేటట్టు ఐదున్నర దశాబ్దాల కాంగ్రెస్ పాలనలో ఐదు తరాలు భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ నిర్మాతని బిఆర్ అంబేద్కర్ ని అవమానపరిచినటువంటి విధానాన్ని ఐదు అక్షరాల లోపల చెప్పి ముగించదలుచుకున్నాను. ఈ దేశానికి ఆపద్ధర్మంగా, అంటే దేశానికి స్వతంత్రం వచ్చింది, దేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది, భారతదేశానికి ఎన్నికలు జరిగే కంటే ముందే భారతదేశ ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు. ఎన్నికలు కాబడినటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం కాదు. బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ఎన్నికలు జరగలేదు ఇంకా. అప్పుడే మొట్టమొదటిసారిగా భారత రాజ్యాంగానికి సవరణలు చేసిండ్రు జవహర్లాల్ నెహ్రూ గారు. ఇగో ఇక్కడ స్టార్ట్ చేసింది కాంగ్రెస్ పార్టీ, జవహర్లాల్ నెహ్రూ కుటుంబం భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి కార్యక్రమాన్ని. ఎన్నికలు జరిగి ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు రాజ్యాంగబద్ధంగా ఎన్నిక కాకంటే ముందే నామినేటెడ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడే రెండున్నర సంవత్సరాలు దాదాపు భారత కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో చర్చించి రాసినటువంటి రాజ్యాంగానికి దాని ఇంక్ తడి ఆరే కంటే ముందే సవరణల దుకాణం మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ, జవహర్లాల్ నెహ్రూ గారు. ఇగో ఇక్కడ స్టార్ట్ చేసిరు రాజ్యాంగానికి తూట్లు పొడిచే కార్యక్రమాన్ని. ఇక తర్వాత మొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు చేసినటువంటి పనిని చాలా చేసిండ్రు. I don't want go into all those details. రెండోసారి వారి నెక్స్ట్ జనరేషన్ లో వచ్చినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీని తీసుకొచ్చి భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ హక్కులన్నింటినీ తూట్లు పొడిచి తుంగలో తొక్కింది ఎవరంటే రెండో తరంలో వచ్చినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఇది రెండోసారి ఆ కుటుంబం, కాంగ్రెస్ కుటుంబం, గాంధీ నెహ్రూల కుటుంబం భారత రాజ్యాంగానికి రెండోసారి తూట్లు పొడిచి ఈ దేశం లోపల ఎమర్జెన్సీ తీసుకొచ్చింది. మూడో తరం వచ్చింది అనుకోండి. ఆ తర్వాత తరాలకు వచ్చేసరికి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు షాబాను అనేటువంటి ఒక కేసు లోపల కులం మతం ప్రాతిపదికన పక్కన పెట్టి ఎవరైనా భర్త భార్యను విడాకులు ఇస్తే భరణం చెల్లించాలని సుప్రీంకోర్టు బెంచ్ ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. దాన్నే ఈ దేశ చరిత్రలో షాబానో కేసు అని ఒక కేసే చెప్పుకుంటూ వస్తారు. షాబానో కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ కాదని భారత రాజ్యాంగానికి సవరణ తెచ్చి ఆర్డినెన్స్ తీసుకొచ్చి పేద ముస్లిం మహిళలకి భరణం తప్ప దక్కకుండా చేసినటువంటి నాయకుడు ఎవరంటే మూడో తరం ప్రధానమంత్రి గౌరవనీయులు రాజీవ్ గాంధీ గారు. ఇది కాంగ్రెస్ లో మూడో తరం వచ్చి కూడా రాజ్యాంగానికి తూట్లు పొడిచినటువంటి కార్యక్రమం. ఇక నాలుగో తరం వచ్చింది. ఈ దేశానికి సర్వోన్నత స్థానం భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి గొప్ప హక్కు ప్రకారం ఈ దేశంలో అందరికంటే గొప్ప స్థానం ఎవరికి ఉంటుందంటే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకున్నటువంటి ప్రధానమంత్రిని కూడా కాదని, ప్రధానమంత్రి పక్కన ప్రధానమంత్రి కంటే పెద్ద కుర్చీని వేసుకొని యూపీఏ చైర్పర్సన్ హోదాలో ఒక రాజ్యాంగేతర శక్తిగా పది సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించేందుకు శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రయత్నం చేసిండ్రు. భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచిండ్రు. పేరుకే మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి కూర్చోబెట్టిండ్రు. కానీ రాజ్యాంగం గౌరవించి రాజ్యాంగం ఇచ్చినటువంటి అతిపెద్ద స్థానం ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వారిని ఓ మౌన మునిని చేసి, ఓ కీలు బొమ్మను చేసి, ఒక రాజ్యాంగేతర శక్తిగా యూపీఏ చైర్పర్సన్ గా సోనియా గాంధీ నాలుగో తరంలో భారత రాజ్యాంగాన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టింది. ఇప్పుడు వచ్చిండు ఒక ఆయన లీడర్ ఆఫ్ అపోజిషన్ అని ఇప్పుడు ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఐదో తరం చేసిన ఆఖరి పని చెప్పి ముగిద్దాం ఈరోజు ప్రెస్ మీట్. ఈ దేశ ప్రధానమంత్రి, ఈ దేశ కేబినెట్ అన్నిటికంటే సర్వోన్నతమని భారత రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్ గారు చెప్పింది. ఆ కేబినెట్ ఒక తీర్మానం చేసింది ప్రధానమంత్రి అధ్యక్షతన కూర్చొని, ఒక ఆర్డినెన్స్ ను పాస్ చేసింది భారత ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో భారతదేశ కేబినెట్. ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలలో ఒక M P Rahul Gandhi. He was not the party president, Is not a cabinet minister, is not above the constitution. కానీ ఇట్లే ఒక మీడియా సమావేశం పెట్టి భారత ప్రధానమంత్రి నాయకత్వంలో, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో మొత్తం కేబినెట్ మంత్రులంతా కలిసి అప్రూవల్ చేసి తీసుకొచ్చినటువంటి ఒక ఆర్డినెన్స్ ని మీడియా సమావేశంలో చించి చెత్తబుట్టలేసి భారత రాజ్యాంగాన్ని మరొకసారి అవమానించింది ఇంకొక తరం నాయకుడు రాహుల్ గాంధీ గారు తప్ప ఇంకొకరు కాదు. Starting from Nehru to Rahul Gandhi, ఐదు జనరేషన్స్ వస్తే ఐదు జనరేషన్లు భారత రాజ్యాంగాన్ని ఎట్లా తుంగలో దొక్కాలని చూసింది తప్ప ఇంకొకటి కాదు. ఇలా లీడర్ ఆఫ్ అపోజిషన్ ఒక కొత్త కథ చెప్తున్నాడు. చేతిలో పుస్తకం పట్టుకొని తిరుగుతున్నాడు, చిన్న పుస్తకం, సేవ్ కాన్స్టిట్యూషన్ సేవ్ కాన్స్టిట్యూషన్ అని. చేసిన తప్పులకి నేను చెప్పిన ఐదే తప్పులు చెప్పిన, ఈ ఐదు తప్పులకి మీ ఐదు తరాలు చెంపలేసుకొని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బొమ్మ దగ్గర తప్పైందని చెప్పి చెంపలేసుకొని, భారత రాజ్యాంగమా మమ్మల్ని క్షమించమని వాళ్ళు ప్రజల దగ్గరికి రాగాలి తప్ప జేబులో కాన్స్టిట్యూషన్ పెట్టుకొని ఏదో స్టేట్మెంట్ ఇచ్చిండు. తెల్ల టీ షర్ట్ వేసుకున్నట్టు అందరు తిరగాలంట, ఆయన క్యాంపెయిన్ కి సపోర్ట్ చేయాలంట. ఏం క్యాంపెయిన్ అది? అణగారిన వర్గాలకి, పేద వర్గాలకి, అన్యాయం జరిగినటువంటి వర్గాలకి మేము న్యాయం చేస్తామని చెప్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ కు పేదోళ్ళు ఎప్పుడు గుర్తుకొస్తారు? అణగారిన వర్గాలు ఎప్పుడు గుర్తుకొస్తాయి? అధికారం లేనప్పుడు వాళ్ళు గుర్తుకొస్తారు. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎప్పుడు గుర్తుకు రారు. వాళ్ళ పార్టీ అధ్యక్షునిగా ఒక దళిత బిడ్డ ఉంటే ఎట్లా తీసేసిరో నేను మాట్లాడదలుచుకోలేదు. దక్షిణాదికి చెందిన ఒక తెలుగు బిడ్డను ప్రధానమంత్రిని చేస్తే చనిపోతే శవాన్ని ఏఐసిసి ఆఫీసులకు రానియలేదు. కాంగ్రెస్ అంటేనే అవమానాలు. ఒక బీసీ బిడ్డ ఆంధ్రప్రదేశ్ కి ముఖ్యమంత్రి ఉంటే ఎయిర్పోర్ట్ లో స్వాగతం పలికే కాడ ఏదో అవమానం జరిగిందని పార్టీ నాయకుడికి ఆయన కుర్చీ కూడా గుంజేసిరు. ఇంత చండాలమైనటువంటి అవలక్షణాలు కలిగినటువంటి కాంగ్రెస్ ఇలా సేవ్ కాన్స్టిట్యూషన్ అని జేబులో పుస్తకం పెట్టుకొని తిరుగుతా ఉంది. ఆఖరికి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశ కేబినెట్ నుంచి రిజైన్ చేసి, ఎందుకంటే జవహర్లాల్ నెహ్రూ గారి విధానాలు నచ్చకుండా అంబేద్కర్ గారు తన న్యాయశాఖ మంత్రి పదవిని రిజైన్ చేసి బయటికి వెళ్ళిపోయారు. చివరికి ఒక మాట మిత్రులారా, ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తే రెండు సార్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రత్యక్ష ఎన్నికల్లో ఓడగొట్టిన పెద్దలు ఎవరంటే కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు తప్పితే ఎవరు కాదు. వంద ఎలుకల్ని తిన్న తర్వాత పిల్లి చెప్పిందంట, నేను జర కాశీకో వెళ్తా, వచ్చిన తర్వాత శాకాహారిగా మారుతాను. రాజ్యాంగానికి తూట్లు పొడిచి నూరు సార్లు ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఉపయోగించి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి రాష్ట్రాలని కూలదోసి బాత్రూంలలో బంధించి అన్ని రకాలుగా భారత రాజ్యాంగ వ్యవస్థల్ని కించపరిచిన రాహుల్ గాంధీ ఇలా ఏ ముఖం పెట్టుకొని తెల్లంగా వేసుకొని వస్తావని అడుగుతున్నా నేను. నువ్వు తెల్ల టీ షర్ట్ వేసుకుంటావు కాబట్టి అందరూ తెల్ల టీ షర్ట్ వేసుకోవాలని కోరుకోవడం నీ మూర్ఖత్వం అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా ఆయన చెప్పదలుచుకున్నా. ఏం చేయదలుచుకున్నారు మీరు? నీ పక్కనే కూర్చుంటాడు ఒక ఆయన, ఏడు సార్లు గెలిచిండు ఎంపీ, ఒక దళితుడు, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఈయన.
పేరుకు ఒక పెద్ద ఆయన తీసుకొచ్చాడు, కూర్చోబెట్టి పార్టీ అధ్యక్షుని చేసినాం చేసినాం అని చెప్తున్నారు. ఎప్పుడు అన్నిసార్లు నువ్వు విఫలం చెంది ఈ దేశ ప్రజలు నీ వద్దు మాకు అధ్యక్షుడని కాంగ్రెస్ శ్రేణులు గల్లీ నుంచి ఢిల్లీ దాకా చెప్పినాక ఖర్గే గారిని తీసుకొచ్చి అధ్యక్షుడిని చేసి త్యాగం చేసినాం, త్యాగం చేసినాం. యూ త్యాగం, you do త్యాగం ఆఫ్ the LOP. ఈ పక్కనే ఉంటాడు సురేష్ అని, కేరళ నుంచి గెలిచిర్రు, ఏడు సార్లు గెలిచిండ్రు. ఈయన లీడర్ ఆఫ్ అపోజిషన్. ఏం మాట్లాడాలో తెలియదు, సభా సాంప్రదాయాలు తెలియదు. ఐదు సార్లు ఎంపీ గెలిచిర్రు. మేము ఇలా క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నాం. దేని క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నాం? How to insult the constitution and campaign start చేస్తున్నావా? అందుకని రాహుల్ గాంధీ గారు, మీరు ప్రజా విశ్వాసాన్ని కోల్పోయినరు. తప్పుడు ఆలోచనలు, తప్పుడు విధానాలతో మా మీద బురద జల్లొద్దు. దయచేసి ప్రజల కొరకు, ప్రజల చేత ప్రజలే ఎన్నుకున్నటువంటి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అంబేద్కర్ గారిని గౌరవించింది, గుర్తింది, గుర్తించింది. పంచతీర్థ పేరిట అంబేద్కర్ గారు ఉన్న ఇల్లు, చదువుకున్న ప్లేసు, ఆఖరికి లండన్ లో వారు నివసించినటువంటి స్థలంతో సహా పంచతీర్థని అభివృద్ధి చేసింది భారతీయ జనతా పార్టీ. రాజ్యాంగానికి, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కి ఈ దేశంలో అవమానం జరిగిందంటే అది కేవలం కేవలం అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ హయాంలోనే. జవహర్లాల్ నెహ్రూ గారికి భారతరత్న ఇచ్చుకున్నారు, ఇందిరాగాంధీకి భారతరత్న ఇచ్చుకున్నారు, రాజీవ్ గాంధీకి భారతరత్న ఇచ్చుకున్నారు. కానీ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలనేటువంటి ఆలోచన రానటువంటి పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది ఒక కాంగ్రెస్ మాత్రమే. వీళ్ళు వచ్చి వాళ్ళ జేబులో కాన్స్టిట్యూషన్, కాన్స్టిట్యూషన్ పుస్తకం ఎందుకు? నీకు అధికారం ఉన్నప్పుడు కాన్స్టిట్యూషన్ ఎందుకు గుర్తుకు రాలేదు? అందుకని దయచేసి ప్రజలని మరొకసారి వంచించేందుకు రాహుల్ గాంధీ స్టార్ట్ చేసిన నయా నాటకమే తెల్ల టీషర్ట్ల నాటకం. అందుకని ప్రజలకి మేము సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం, don't participate in that campaign, don't give any strength to the leader of opposition, because always he and his family always they try to violate the rules and regulations of the Indian Constitution written by Honorable Doctor B R Ambedkar. Thank you. చివరి ఒక మాట, ఎంత కాన్స్టిట్యూషన్ ఇస్తున్నాం? కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఎమ్మెల్సీ స్థానానికి గ్రాడ్యుయేట్ ఎన్నికలలో ఇటీవలనే మా పార్టీ ప్రకటించినటువంటి అభ్యర్థి సోదరుడు సి అంజిరెడ్డి గారిని బలపరచాలని, మా మీడియా మిత్రులు కూడా అందరు మాకే ఓటేయాలని, గెలిపించాలని మీకు అందరు కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ సోదరుడు అంజిరెడ్డి గారిని మీకు ఒకసారి పరిచయం చేద్దామని అనుకున్నాం. అట్లే ఈ పరిచయ కార్యక్రమం.